ప్రజా ఆస్తులను కాపాడడం బాధ్యతగా భావించాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. తన ప్రజా జీవితంలో తన బాధ్యత నిర్వహణలో భవిష్యత్తుకు ఉపయోగపడేలా ఎస్ఆర్ఎస్పీ ధరూర్ క్యాంప్ ఆస్తులను పరిరక్షించారని ఆయన గుర్తు చేశారు. ఆదివారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేవాదాయ ఆస్తులను సైతం తాను కాపాడానని, మున్సిపల్ ఆస్తులను ప్రభుత్వ ఆస్తులను భావించి కాపాడడం బాధ్యతగా భావిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. 1952లో Jagityal పట్టణంలో పెట్రోలు, డీజిల్, కిరోసిన్ కోసం అవుట్లెట్ ఏర్పాటు కోసం 20 గుంటల స్థలం వివాదంపై కిబ్బాలపై జరిగిందని, డాక్యుమెంట్ తెరపైకి వచ్చిందని, దీనిపై అనేక అనుమానాలు కూడా ప్రజల్లో ఉన్నాయని అన్నారు. దారం వీరమల్లయ్యకు స్థలం వినియోగం కోసం ఇచ్చారని, 1964లో స్థల వివాదం తలెత్తింది, అప్పుడు వారు ఓనర్షిప్ దాఖలు చేయలేదని ఆయన గుర్తు చేశారు. మున్సిపల్ అధికారులు కుమ్మక్కయ్యారని, అందరిపై చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. ప్రముఖ వ్యాపారవేత్త మంచాల కృష్ణ దగ్గర ఆర్యవైశ్య సంఘం మద్దతు కోసం ఆయన వద్దకు వెళ్లాను అని అన్నారు.
వాస్తవంగా ప్రజా జీవితంలో ఎవరే కానీ ప్రజాప్రతినిధులు ఎవరమైనా కానీ ఏదైతుందో ప్రజా ఆస్తులను పరిరక్షింప చేయటం ప్రధాన బాధ్యతగా మేము భావించడం జరుగుతుంది. ఎవరే కానీ నేను నా సుదీర్ఘ ప్రజా జీవితంలో సరే ఒక చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యతలు నిర్వహణలో ప్రజా ఆస్తుల పరిరక్షణ కూడా ఒక భాగంగా భావించింది. ఎందుకంటే భవిష్యత్తుకు అది బాట వేసేది. మీకు తెలియదు కదా, అందులో భాగంగానే ఇవాళ ఎస్ఆర్ఎస్పి ధరూర్ క్యాంప్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నదో అవి సద్వినియోగం అయ్యే విధంగా ఎవరి కూడా వ్యక్తిగత లబ్ధి ఒనగూర్చడానికి ఏదైతుందో అవకాశం కల్పించకుండా దాన్ని పరిరక్షింప చేసుకుంటూ రావడం జరిగింది. అట్లాగే దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందినటువంటి ఆస్తులు కూడా వీళ్ళ విద్యానగర్ రామాలయానికి సంబంధించి మీకు అందరు తెలిసిందే. అది వాస్తవంగా ఏదైతుందో అప్పుడు దేవాలయానికి సేవలు చేస్తారు, అందులో భాగంగా కేటాయింపు చేయబడ్డటువంటి ఒక భూములు అల్టిమేట్గా దేవాలయానికి చెందాలి అనేటువంటి ఒక భావనతో నేను చొరవ తీసుకోవటం. ఇవాళ అక్కడి భక్తులు ఏదైతుందో వీళ్ళు మొత్తం రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధిగాంచేటువంటి ఒక రామాలయాన్ని నిర్మాణం చేసింది. రియల్గా అంటే ప్రభుత్వంకి వెళ్ళి ఒక్క రూపాయి సహాయం పొందకుండా అక్కడ అంత పెద్ద రామాలయం నిర్మాణం చేపట్టడం అంటే గొప్ప విషయం చెప్పి. అట్లే కోదండ రామాలయానికి సంబంధించిన ఒక ఆస్తి అన్యాక్రాంతం రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఏదైతుందో బేనామీ రిజిస్ట్రేషన్స్ వాటిని నిలువరింపచేసే ప్రయత్నం చేయటం. ఇవాళ మున్సిపల్ ఆస్తులు కూడా ఏదైతుందో ప్రభుత్వ ఆస్తుల్లో భాగం, మున్సిపల్ ఆస్తులు కూడా ప్రభుత్వ ఆస్తుల్లో భాగం. వాటిని పరిరక్షింప చేయడం కూడా మన బాధ్యతగా భావిస్తున్నాం. ఆల్మోస్ట్ మీకు స్టోరీ ఆఫ్ it నేను వరకు గతంలో పేర్కొన్న నేను మరి అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం కొంత మీకు కూడా ఇబ్బంది అనిపిస్తుండొచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు అల్టిమేట్ క్లెయిమెంట్ ఏదైతే ఉన్నదో అప్పుడు 1952లో Jagityal పట్టణంలో ఏదైతే ఉందో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ లేకపోవడంతో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయుటకు ప్రత్యేకంగా మున్సిపాలిటీ ఏదైతుందో 20 గుంటల స్థలాన్ని అంటే 2000 రూపాయలు విలువ చేసే ఆసిఫ్ సాయి అప్పటి విలువ అంటే ఆ 20 గుంటాస్ అలొకేషన్ అనేది ఏదైతుందో ఫర్ స్పెసిఫిక్ పర్పస్. ఇక్కడ మనం అందరం గమనించాల్సింది ఏదైతున్నదో ఆ 20 గుంటల అలొకేషన్ అనేది for specific purpose, allocation specific purpose is for locating petrol, diesel and kerosene. సరే, అప్పుడు ఒక కిబాలా ద్వారా ఇవ్వడం జరిగింది అనేది ఒక డాక్యుమెంట్ తెర మీదకి వచ్చింది. సరే, ఆ కిబాలా శాంక్టిటీ మీద, శాంక్టిటీ అంటే విశ్వసనీయత మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు కలగటానికి కూడా కారణం ఏదైతుందో వాళ్ళు ఎవరైతే క్లెయిమెంట్స్ ఉన్నారో ప్రధానంగా it was allocated in favour of Daram Veeramallaiah. అది దారం వీరమల్లయ్య గారికి ఏదైతుందో అలొకేట్ చేయబడ్డది నుండి ఇప్పటి వరకు కూడా, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ కీబాలా ద్వారా ఓనర్షిప్ రైట్, యాజమాన్య హక్కులు ఏ న్యాయస్థానంలో కూడా పొందటానికి వాళ్ళు ప్రయత్నం చేయలే. వాళ్ళు పొందలేకపోయిన పక్కన పెట్టండి. రెండు ఉంటాయి, పొందలేకపోవటం ఒకటి, ప్రయత్నం చేయలేకపోవటం ఒకటి. అంటే వాళ్ళు ప్రయత్నం కూడా చేయలే. యాజమాన్య హక్కులు పొందటానికి కనీసం they did not make attempt also. నీకు యాజమాన్యపు హక్కు లేని భూమిని నువ్వు ఇతరులకు అమ్మకం ఎట్లా చేస్తావే? నువ్వు ఒక ఆస్తి అమ్ముకోబడాలని అంటే కేవలం పొసెషన్ అంటే కబ్జాతో అమ్ముకోవడానికి వీలు ఉండదు బాబు, ఓనర్షిప్ కావాలి. నీకు ఓనర్షిప్ లేకుంటే ఏదైతుందో నువ్వు ఎట్లా అమ్మినావు? వీళ్ళ పాపం వాళ్ళు ఎవరు అమాయకులు కొనుక్కున్నారు చెప్పంటూ నేను మా మిత్రుడు మాట్లాడుతున్నా ఎమ్మెల్యే గారు, ఒక కృష్ణుడే ఉన్నాడా అని, ఒక బాలకృష్ణ బారు ఉన్నది, స్వాగత బారు ఉన్నది, ఇంకా మా ఇంటి పక్క పొంట ఆయన ఉన్నాడు, ఎవరెవరో ఉన్నారు, వాళ్ళందరూ అమాయకులే అంటూ నేను. వాళ్ళందరూ అమాయకులు. పాపం తెలియక ఏదైతుందో ఈయన మభ్య పెడితే నిజంగానే ఈయనకు హక్కులు ఉన్నాయనుకొని చెప్పాను, పాపం వాళ్ళు దీనికి వచ్చింది. అసలు నేను యాజమాన్యం హక్కులే లేవు, నువ్వు ఎట్లా అమ్ముతావే? దీన్ని ఏదో ఒక లీగల్ ఉండి మీరు పేపర్లో రాసిలో జాగ్రత్త కొరియాక ఇదేం భయమా? ఇలా పత్రికా స్వేచ్ఛ రాణించడం ఏంటి నాకు అర్థం కాదు. కానీ మీరు ఏం తప్పు రాసిండ్రు, ఏం తప్పు రాస్తారు? నిజంగా తప్పు రాస్తే అంటే వాస్తవాలను ప్రజల దృష్టి తీసుకపోవడం పత్రిక fourth estate, media is fourth estate. అసలు మీరు ఇంత అది ఉంటుంది, ఎందుకు టైటిల్ నీకు లేక నువ్వు ఎట్లా నువ్వు ఇవన్నీ బెదిరింపు ధోరణులు ఏంటయ్యా? ఈ బ్లాక్మెయిల్ ఏంటి అంటే ఎవరిని ఎవడు బ్లాక్మెయిల్ చేస్తుండే? కలెక్టర్ గారు ఇచ్చిన, సీఎం గారు రాసిన, ఇది ముందు రాసింది, తర్వాత ఒక మళ్ళీ ప్రెస్ నోట్ కూడా ఇచ్చిన తెల్లారనే అప్పీల్, రిట్ అప్పీల్ అన్నాక దాన్ని కూడా పత్రికా ప్రకటన అని చెప్పి తెల్లారి కూడా ఇచ్చింది. ఈ రెండింట్లో అయినా భిన్నాభిప్రాయాలు ఉంటే ఇయ్యవే నోటీస్ నాకు, వాడి మీదకి ఎందుకే నాకు అర్థం కాదు. మున్సిపాలిటీ కొడుకులు అందరూ కుమ్ముక్కైన వాళ్ళందరూ మీ చర్యలు తీసుకోవాలి. ఓనర్షిప్ రైట్ లేనప్పుడు ఏదైతుందో మున్సిపల్ అనుమతులు ఇవ్వకూడదు.
అవన్నీ కూడా తప్పుడు అనుమతులు. All municipal commissioners are responsible. వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ పెన్షన్స్ అని జప్తు చేయాలి. నేను ఎమ్మెల్యే గారు కదా జీవన్ రెడ్డి కూడా మా మంచాల కృష్ణ తీవేయండు. సాటుకు రాత్రి కూడా పోలే నేను కృష్ణింటికి. పార్లమెంట్ ఎన్నికలు ఏదైతుందో ఆయన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు కాబట్టి ఆర్యవైశ్య సంఘం యొక్క మద్దతు కోరడానికి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగానే ఆయన దగ్గర పోయినా నేను. వాళ్ళందరూ ఆయన టీం అందరి దగ్గరికి నేను ఫిబ్రవరిలో పోయినని చెప్పి అన్నారు, నాకు డేట్ గుర్తులేదు. Before that December or January నేను 2 కంప్లైంట్ చేసిన ఆయన మీద. అంతే తప్ప అయినా మళ్ళీ ఏదన్నా అంతే ఫోన్లో మాట్లాడు, రాత్రి కూడా ఇంటికి పోయొచ్చి ఏదైనా లావాదేవీలు చేసుకుంటే చెప్పు అని చెప్పాను. ఆయన కూడా ఈ చిత్రమైన మాటలు మాట్లాడతాడా, ఏదో రాసిండు, అసలు ఏం రాసిండు నాకే తెలియదు, ఇక్కడదే తెలియదు ఇక్కడ. అసలు నీ అభిప్రాయం ఏంది ముందుగా? ఇది వారు ఉత్తరం రాసిండు ఆయన. ఆరోపణలు వస్తున్న విచారణ చేయండి. నేనంటున్నా ఇది ఆక్రమణ గురవుతుంది, ఆక్రమణ గురైంది అని నేను పేర్కొంటున్నాను. నేను ఆధారాలతో చెప్తున్నా ఇది ఆక్రమణకు గురైంది, చర్య తీసుకోండి అని నేను పేర్కొంటున్నా. మా మిత్రుడు ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు, ఆరోపణలు వస్తున్నాయి కానీ అక్కడ బార్ షాప్ ఉన్నది, కానీ అక్కడ బార్ షాప్ ఉన్నది. ఇట్టి స్థలములో ప్రస్తుతం ఎన్నో వాణిజ్య సముదాయాలు అనగా పెట్రోల్ బంక్, బార్లు, దుకాణాలు అన్నీ ఉన్నాయి. ఆయన ఎత్తు, కానీ ఆయన మాత్రం చెప్తలేడు ఇది ఆక్రమణ, ఇది అలాట్మెంట్కు భిన్నంగా, ఇది అలాట్మెంట్కు భిన్నంగా ఈ డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ప్రకారం ఏదైతుందో మున్సిపాలిటీ హ్యాస్ గాట్ రైట్. మీరేం మున్సిపాలిటీని ప్రభావితం చేయబోతుండ్రా? ఒక శాసనసభ్యుడిగా ఏదైతున్నదో మీరు ప్రజల పక్షాన్ని నిలబడతారా లేకుంటే ఆక్రమణదారుల పక్కన నిలబడతారా? ఒక ప్రజాప్రతినిధిగా శాసనసభ్యుడిగా మీపై ప్రధాన బాధ్యత ఉన్నది. మీ బాధ్యతను మీరు విస్మరించి అని ఎవడో అంటున్నాడు ఆక్రమణ అని చెప్పని మీకు అభిప్రాయం ఉండదు. ఒక శాసనసభ్యుడికి ఏదైతుందో మీకు అభిప్రాయం ఉండదు దాని మీద.
Jagtial ఒక వ్యాపార కుటుంబం, వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి 75 ఏళ్ల కిందట ఆస్తి విషయంలో 7 ఏళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి
కొన్నాడు అని అంటే సర్టిఫికెట్ ఇస్తాడా?
మీరు డాక్యుమెంట్ చూసిండ్రా? ఏ పర్పస్కి ఇచ్చిండ్రు ఏంటి అంటే మీరేంటి ఇప్పుడు కలెక్టర్ గారు విచారణ కమిటీ చేసిండ్రు, విచారణ కమిటీ విచారణ చేస్తున్నది. ఒక ఎమ్మెల్యే గారు ఏదైతుందో 70 ఏళ్ళ కింద వాళ్ళ తాతలు ముత్తాతలు ఉన్నారు అని చెప్పని చెప్పడం అనేది వీళ్ళ విచారణ కమిటీ ప్రభావితం చేస్తా చేయదా? అంటే మీరు విచారణ కమిటీని ప్రభావితం చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ మీరు విచారణ కమిటీని ఏదైతుందో ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికైనా వాస్తవాలు పరిశీలించండి అంటున్నాను నేను. ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా వాస్తవాలు పరిశీలించండి, చూద్దాం. Let us see what will happen. నా బాధ్యత నిర్వర్తిస్తున్నానే. ఇప్పుడు నేను మున్పటంత శక్తివంతుని కాదు, ఇప్పుడు నేను మున్పటంత శక్తివంతుని కాదు బాబు. ఆయన ఈ వయసులో కూడా ఏదైతుందో నా చేతులైన కాడికి ఏదైతుందో ప్రజాస్వామ్య విలువను కాపాడాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ వయసులో కూడా ఏదైతుందో నాకు నా అనుభవంతో, నా అనుభవం ఏదైతుందో సమాజానికి ఉపయోగపడాలనే భావనతో, నా అనుభవం సమాజానికి ఉపయోగపడాలనే భావనతో ఏదైతుందో నేను ప్రయత్నం చేస్తున్నాను.